ఇవి మోదుగాకులా ఇస్తరాకులా ఏమంటారు వీటిని?
మోదుగు ఇస్తరాకులు.
మోదుగు ఇస్తరాకులు. ఇవి మీకు హైదరాబాద్లో ఇది ఎక్కడ, ఇది ఏ ఏ ఏం గార్డెన్ అమ్మా ఇది? ఆ పార్క్ ఏం పార్కు? ఇందిరా పార్కా?
సుందరాపర్.
ఇందిరా పార్కు వెనకాల సైడు. ఈమె పేరు పేరేం పేరు ఏం పే పేరేం పేరు?
లక్ష్మి.
లక్ష్మి అనే ఆమె ఇక్కడ పెట్టుకొని ఇవన్నీ చేస్తుంది. మామూలుగా మనమంతా ఈ అట్ట పేపర్ ప్లేట్లలో తినేసి వాటికి ఏవేవో మీరు పూసేసుకొని అవి సహజ సిద్ధం కాదు కదా. ఇది చూస్తే ఏమో ఫుల్ సహజ సిద్ధం. ఎక్కడి నుంచి తెస్తారమ్మా ఈ ఆకులు మీరు?
కర్నూలు.
కర్నూలు నుంచా? కర్నూలా?
కర్నూలు.
మీరు కూడా కర్నూలు నుంచి వచ్చారా?
మాది యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట. కర్నూలు నుంచి తెచ్చి ఎంత ఒక్కొక్కటి?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఎన్ని ఉంటాయి?
పది ఆకులు వంద.
పది ఆకులు. ఒక ఆకు మూడున్నర రూపాయి పడింది.
వంద వంద ఆకులు మూడు వందలు.
అందుకని ఎంత?
వంద ఆకులు ఆకులు మూడు వందల రూపాయలు.
మూడు వందల రూపాయలు. అంటే మూడు రూపాయలే పడుద్ది వంద ఆకులు కనుకుంటే. ఈమె భారీ ఎత్తున ఇక్కడ వ్యాపారం చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి ఇస్తరాకుల కోసం చాలామంది ఎదురు చూసి అక్కడ అవి దొరక్క ఏవో ఆ ప్లాస్టిక్ ఆకులు పెట్టుకొని వాటి మీద ఏదో అలా అలా నెట్టేస్తారు. ఇవి ఒరిజినల్. వీటిలో తింటే ఆరోగ్యమా? ఎట్లా
ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
మంచిగుంటుంది?
పూజలకు తినేటానికి మంచిగా ఉంటుంది. దేవుళ్ళ పూజలు ఇంట్లో పెడితే దేవుడు మెచ్చుకుంటాడు.
అది. ఇప్పుడు నిన్ను ఎవరన్నా పాపం కావాలి ఈ ఆకులు అని అన్న వాళ్ళకి నువ్వు ఫోన్ నెంబర్ ఇస్తావా?
మేము హోల్సేల్ లేక దుకాణంలో వేస్తాం.
ఆహా, నిన్ను కలవాలి ఇప్పుడు ఎట్టా ఫోన్ నెంబర్ ఎట్టా?
దుకాణం ఫోన్ నంబర్ తీసుకుపోవాలి.
ఎక్కడా?
ఫోన్ నంబరు వాళ్ళు తీసుకుపోతారు.
కాదు, నీకు లేదా అంటున్నా.
ఫోన్ నంబరు ఉంది ఉంది ఉంది.
చెప్తే ఈ దీని కింద పెడతా. చెప్పు.
నాకు తెలియదు ఫోన్ నంబరు,
ఎట్టయితే
నాకు తెలియదు నాయన. ఇలా ఉంది, నేను నాకు తెలియదు.
నాగే సరేలే, ఫోన్ నెంబర్ తీసుకుంటా. అది ఇదేంటంటే ఇందిరా పార్క్ వెనకాల లక్ష్మి అనే ఒక మహిళ, ఇందిరా పార్క్ వెనకాల లక్ష్మి అనే ఒక మహిళ ఈ విధంగా ఈ ఇస్తరాకులను పెట్టుకొని అమ్ముకుంటా ఉంది.
ఇందిరా పార్టీ.
ఒక కట్టేమో వంద ఉండే కట్ట మూడు వందలు, ఒక చిన్న కట్ట పదాకులు ఉండే కట్ట ఏమో ముప్పై ఐదు రూపాయలు. పది ఆకులు వస్తాయి, ఒక్కొక్క ఆకు మూడున్నర పడుద్ది. అంటే ఈ ప్లా ప్లాస్టిక్ ప్లేట్లు, పేపర్ ప్లేట్లు వీటిల్లో పడి తినడం కన్నా ఇది ఎంతో ఆరోగ్యము, దానితో ఆయుర్వేదం కదా. అది ఏదన్నా పండగలు పబ్బాలు దేవుళ్ళకు పెట్టడాలు ఇవన్నీ చేస్తే ఇలాంటి ఆకుల్లో పెట్టి చేస్తే మంచిది. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం, ఆయుర్వేదానికి ఆయుర్వేదం దొక్కుద్ది అని చెప్పి ఈ మహిళ అంటుంది, అమ్మే మహిళ. అది సంగతి.